ఉన్న వైసీపీ కార్యాలయాన్ని కాపు సామాజిక భవనంగా అభివృద్ధి చేస్తామంటున్న జనసేన నేత కొణతాల రామకృష్ణ. అనకాపల్లి జిల్లా టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపు సామాజిక వర్గానికి కేటాయించిన ఎకరా 70 సెంట్ల స్థలాన్ని వైసీపీ నాయకులు తప్పుడు జీవోలు సృష్టించి కాపు సామాజిక భవన నిర్మాణం కోసం కేటాయించిన భూమిని వైసీపీ కార్యాలయం నిర్మాణం చేపట్టడం అన్యాయమని జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ టీడీపీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఆరోపించారు. కొత్త నర్సింగరావుపేటలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయ నిర్మాణాన్ని కొణతాల, పీలా పరిశీలించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎకరా 70 సెంట్ల స్థలాన్ని చుట్టూ కూడా నిధులతో కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగిందని అన్నారు. కాపుల కోసం కేటాయించిన స్థలాన్ని వైసీపీ అధికారంలోకి రాగానే మంత్రి గుడివాడ అమర్నాథ్, మరికొందరు నాయకులు ప్రభుత్వ అధికారుల సాయంతో తప్పుడు నివేదికలు తయారు చేసి వైసీపీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారని అన్నారు. దీనిపై స్థానిక కాపు నాయకులు కోర్టుకు వెళ్లిన ప్రభుత్వ అధికారులు తప్పుడు పత్రాలను సమర్పిస్తున్నారని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే ప్రస్తుతం నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని కాపు సామాజిక వర్గానికి నిర్మాణంలో ఉన్న భవంతిని అప్పగించి 2 కోట్లతో అభివృద్ధి చేస్తామని రామకృష్ణ అన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో పీలా గోవింద్ సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉంటుండగా ఇక్కడ కొంత స్థలాన్ని కేటాయించి ఎకరా 70 సెంట్లు, 75 సెంట్లు కాపు సామాజిక భవనాన్ని నిర్మించాలి, ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి కాపులకి మేలు చేయాలి, వాళ్ళ పెళ్ళిళ్ళకైనా కథా కార్యక్రమాలకైనా శుభకార్యాలకైనా, లేదంటే ఆ పిల్లలు పై ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళు వాళ్ళ హాస్టల్ కింద కొంత ఉండడానికైనా రూములు కూడా పెట్టి చేయాలని ఒక 50 లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరు చేస్తున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇంతగా ఈ ప్రభుత్వం కాపుల గురించి ఎంత చేసాం అంత చేసామని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తులు ఈరోజు ఇదే స్థలంలో అవి పాత ఇచ్చినటువంటి మంజూరులన్నీ కూడా పక్కకు పెట్టి ఇక్కడ ఒక భవనాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఆ భవనం పోని ప్రజలకు ఉపయోగపడే ప్రజాభవనం అయితే సంతోషించి ఉండేవాళ్ళు. కానీ ఒక పార్టీకి సంబంధించినటువంటి భవనాన్ని కట్టుకున్నారంటే అది మిక్కిలి హేయమైనటువంటి విషయం, సిగ్గుపడాలి. వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కాపులు సామాజిక వర్గం మీద ప్రేమ అభిమానం ఉండుంటే ఏదైతే ఇక్కడ ఈ భవనం ఉందో కాపు భవనం కేటాయించిన స్థలంలో కట్టారు కాబట్టి ఈ కట్టిన బిల్డింగు కాపు సామాజిక వర్గం కాపు భవనంగా పేరు మార్చి వారికి ఇవ్వండి, చూపించుకోండి. వెంటనే ఈ భవనాన్ని కాపు సామాజిక వర్గానికి అప్పగించి కాపు సామాజిక భవనంగా దాని పేరు పెట్టండి. లేదు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఉంటారు కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన, అటువంటి పెద్దల పేరు పెట్టండి. అంతే తప్పితే ఒక పార్టీ భవనం పెట్టి ఈ రకంగా చేయడం అన్నది ఇక్కడ ప్రజలు అవమానించినట్టు. మీరు మీరు చిత్తశుద్ధి నిరూపించుకుంటారని అనుకుంటున్నాను నేను. వెంటనే ఆ కార్యక్రమం చేయండి. వేరే వేరే చర్యలు తీసుకోక్కర్ లేకుండా, న్యాయస్థానానికి వెళ్ళక్కర్ లేకుండా అటువంటి చర్యలు చేస్తే చాలా సంతోషిస్తాం. లేని పక్షంలో మా ప్రభుత్వం ఎట్టగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు ఆ ప్రభుత్వంలో. వారి ఆధ్వర్యంలో మంచి స్థలం ఇవ్వడమే కాకుండా వారు 50 లక్షలు చేశారు, ఇప్పుడు కోటి రూపాయలతో కడతాం అక్కడ కాపు భవనాన్ని. కానీ ఆ అవసరం రాదని అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా కొద్దిగా ఏమైనా ఉండి ఉంటుందేమో వాళ్ళకి, మానవత్వం అన్నది ఏమైనా ఉండుంటే ఇదే భవనాన్ని కాపు భవనంగా మార్చండి. ఎందుకంటే మీరు ఏదైతే దురాక్రమణ, ఇది దురాక్రమణ జరిగింది ఏ విధంగా అయితే ప్రభుత్వం తీసుకొని హస్తగతం చేసుకుంటుందో అది మేము చేయక్కర్ లేకుండా అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి మీరే ఆ పని చేయండి, మీకు గౌరవం ఉంటుంది. నిజంగా ఆ పని చేస్తే మిమ్మల్ని పిలిచి అక్కడ సన్మానం చేస్తాం, మేమే సన్మానం చేస్తాం మీకు. ఈ బిల్డింగ్తో సహా అప్పగించండి, అట్లా చిత్తశుద్ధి నిరూపించుకోండి. మీకు ఒకే ఒక్క ఉదాహరణ చెప్తాను. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గానికి ఆ 5 సంవత్సరాల్లో 4,000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంతేకాదు, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారం రాకముందు వాళ్ళు సంవత్సరానికి 4,000 కోట్లు చేశారు. మేము సంవత్సరానికి 2,000 కోట్లు చేసి 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు ఈ ముఖ్యమంత్రి గారు. కానీ ఈరోజు ఎంత ఖర్చు పెట్టారండి 5 సంవత్సరాల్లో? కేవలం 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే తెలుగుదేశం 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి 4,000 కోట్ల రూపాయల్లో సగం కూడా ఖర్చు పెట్టలేదు ఈ 5 సంవత్సరాల్లో. ఎంతకంటే సిగ్గుమాలిన విషయం ఉంటుందండి. అంటే చెప్పే కబుర్లు వేరే, చెప్పే ప్రగల్భాలు, చేసే పనులకి ఎక్కడ పొంతం లేదు. అదొకటే కాదు, గతంలో అయితే మీకు నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఉండేవి. సుమారు 28 కోట్ల రూపాయలు పెట్టి 39,000 మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకు శిక్షణ ఇచ్చి వాళ్ళు